హాయ్ అండి, ఈ వీడియోలో మనం సేమియా కేసరి ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూడబోతున్నాము. ఫస్ట్ అయితే మనం ఒక మూకుడు పెట్టేసుకున్నాము. దీంట్లో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒకటి లేదా 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని అది కాస్త కరిగిన తర్వాత దీంట్లోకి మనం జీడిపప్పులు వేసుకోవాలి. ఈ సేమియా కేసరి రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ స్వీట్ రెసిపీ. సో ఇలాగ నెయ్యి వేసుకొని కరిగించేసుకొని దీంట్లోకి మనం జీడిపప్పులు అయితే వేసుకొని వేయించుకోవాలి. మీకు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఇష్టమైతే అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతం నా దగ్గర జీడిపప్పు మాత్రమే ఉంది. సో అందుకని జీడిపప్పులు ఇలాగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా కొంచెం జస్ట్ లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకొని వేరొక గిన్నెలోకి సెపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో మనం సేమియా కేసరిలో జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది. సో కాబట్టి ఇవి మనం ఫస్టే వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మూకుడులో ఒక కప్ తోటి సేమియాలు తీసుకోవాలి. సేమియాలు తీసుకుని ఇలాగ మనం వేయించేసుకోవాలి. ఎక్స్ట్రాగా నెయ్యి అయితే వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ నెయ్యి లేకపోతే అసలు అప్పుడు వేసుకోవచ్చు అనమాట. సో వేసేసుకుని ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దు, మాడిపోతాయి. సో మరి ఓవర్ కలర్ అయితే అక్కర్లేదు, కొంచెం లైటిష్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఇవి కూడా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, కలర్ ఈ మాత్రం వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే మూకుడులో సేమ్ ఏ కప్తో అయితే మనం సేమియాలు తీసుకున్నామో అదే కప్ తోటి 1.5 కప్ వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసుకొని కొంచెం వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలు దీంట్లోకి వేసేసుకోవాలి. సో మనం అంతా కూడా వేసేసుకొని ఎక్కడ వేస్ట్ చేయకుండా ఇప్పుడు దీన్ని చక్కగా మనం ఉడికించేసుకోవాలి. సాఫ్ట్గా అయిపోవాలి, సేమియాలు తెలిసిందే కదా. సో చక్కగా ఉడికించుకున్న తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ ఏంటో చూద్దాం.
చూడండి, మనకి సేమియాలు అయితే ఉడికిపోయాయి. సో వాటర్ కూడా ఆల్మోస్ట్ ఇంకిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం పంచదార వేసుకోవాలి. ఒక కప్ సేమియాలకి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఫుల్ కప్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం దీంట్లోకి షుగర్ అయితే వేసేసుకోవాలి. షుగర్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోతుంది, మొత్తం వాటరీగా అవుతుంది అనమాట. షుగర్ వేసాం కాబట్టి వాటరీగా అవుతుంది. మళ్ళీ మనం సేమ్ ఇంకా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, మనకి దగ్గర పడుతూ వస్తుందన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అండ్ దీంట్లో కావాలంటే మనం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. లేదంటే సాఫ్రన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ ఎందుకులే అని చెప్పేసి కొంచెం పసుపు తీసుకొని వాటర్లో మిక్స్ చేసి అది వేసాను అనమాట. బట్ పెద్దగా కలర్ అయితే రాలేదు, బట్ పర్లేదనమాట. లైట్గా అంటే లైట్గా తెలుస్తుంది. సో దీన్ని ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఆ షుగర్ వాటర్ అంతా వస్తూ ఉంటుంది కదా, సో అది మనకి దగ్గర పడుతూ ఇలా అవుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం వాటర్లా ఉంది. ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత దీంట్లోకి మనం జీడిపప్పులు వేసేసుకోవచ్చు. సో చూడండి, మనకి సేమియా కేసరి సేమియాలు మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు వాటర్ అంతా కూడా అయిపోయింది, అంటే ఇంకిపోయింది. సో ఇప్పుడు మనం దీంట్లోకి జీడిపప్పు వేసుకోవాలి. అంటే మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా, సో అది వేసేసుకోవాలి. అలానే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాము. కొంచెం మీకు ఎక్కువ కావాలనుకుంటే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవచ్చు అనమాట. నెయ్యి వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని దించేసుకోవడమే. మనకి ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసరి అయితే రెడీ అనమాట. దీన్ని కాసేపు అలా వదిలేస్తే కొంచెం దగ్గరగా అయిపోయి అంటే ముద్దలాగా తయారవుతుంది అనమాట, సాఫ్ట్గా బాగుంటుంది. సో కొంతమంది ఇలాగా తినడానికి ఇష్టపడతారు, ఇంకొంతమంది అలా కొంచెం గట్టిగా ఉంటే అలా తినడానికి కూడా ఇష్టపడతారు. సో మీకు ఎలా కావాలనుకుంటే అలా తినచ్చు, బాగుంటుంది. అందరూ ట్రై చేయండి.